మెగా డీఎస్సీ వెంటనే విడుదల చేయాలనే డిమాండ్తో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మిందిలోని IT మంత్రి గుడివాడ అమర్నాథ్ ఇంటిని నేతలు ముట్టడించారు. ముందస్తు సమాచారంతో అప్రమత్తమైన పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మింది గ్రామంలో బారికేడ్లు ఏర్పాటు చేసిన పోలీసులు అరవై మంది కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. కాంగ్రెస్ ఇచ్చిన పిలుపుతో పార్టీ శ్రేణులతో పాటు నిరుద్యోగ యువత పెద్ద సంఖ్యలో తరలి వచ్చింది. వైసీపీ ఐదేళ్ల పదవీ కాలంలో నిరుద్యోగులకు మొండిచేయి చూపారంటూ మండిపడ్డారు. జాబ్ క్యాలెండర్ అంటూ ఏటా యువతను మోసం చేస్తున్నారని ఆరోపించారు. మెగా డీఎస్సీ అమలు చేయాలంటూ నినాదాలు చేశారు. రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు లక్కరాజు రామారావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గొంప గోవిందరాజు, పార్టీ గాజువాక సమన్వయకర్త గవర వెంకట రమణారావు, సోడా దాస్ సుధాకర్, గుత్తల శ్రీనివాసరావు, చెల్లుబోయిన నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా ఏంటంటే గతంలో జగన్ గారు ఇచ్చిన హామీని నేనేంటంటే మనం తిప్పను అనేటువంటి వ్యక్తి ఈరోజు అతను చెప్పిన మాట నిలకడలేదు. గతంలో కూడా ఎన్నికల్లో కూడా ఆ మెగా యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఏడు వేల పోస్టులు రిలీజ్ చేస్తే ఇది మెగా రిలీజ్ చేయాలి, మెగా డిఎస్సి రిలీజ్ చేయాలి, అంతేకాని ఇది ఏడు వేలు ఏమాత్రం ఇరవై మూడు వేల పోస్టులు ఉన్నాయి, ఇరవై మూడు వేల పోస్టులు రిలీజ్ చేస్తే అప్పుడు యువతకు ఆదర్శంగా ఉంటుంది, అంతేకాని ఇది కాదు అని చెప్పేసి గతంలో ఎన్నికల ముందు వాగ్దానాలు ఇచ్చి ఈ రోజేమో.
బాగుపరిచే విధంగా ఉండాలి తప్ప వాళ్ళందరినీ వాడుకొని రోడ్డు మీద గీటు చేసేలా ఉండకూడదని చెప్పేసి మా నిరసన. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే నాయకులు ఉన్నారో దోసుకోవడం దాచుకోవడం తప్ప ఈ పేద పెద్దల్ని కాపాడే దీంట్లో అయితే ఎవరూ లేరు. ఎందుకంటే మెగా డిఎస్సీ అనేది ఇదేదో ఉత్తుత్తు మంత్రంలాగా ఎలక్షన్ దగ్గర పెట్టి దగ్గర చేసి ఏదో వాళ్ళు ఏదో నామకూరగానే తీసేసి ఏదో మా ఏదో ప్రభుత్వం మేము ఇదిగో ఇచ్చాము, ఇన్ని పోస్టులు ఇచ్చామని చెప్పేసి ఇవ్వడం తప్ప దీంట్లో అయితే సిన్సియరిటీ లేదు, నిజాయితీ లేదు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల సమయంలో పాదయాత్ర సమయంలో హామీ ఇచ్చారు, డిఎస్సి పోస్టులు ఇరవై ఐదు వేలు వెంటనే మేము విడుదల చేస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏడు వేల పోస్టులు ఇస్తే దాన్ని హేళన చేసి మీరు అధికారంలోకి వస్తే ఇరవై ఐదు వేలు పోస్టులు ఇస్తానని చెప్పి ఈరోజు నిరుద్యోగులు కానివ్వండి, ఈరోజు టీచర్లు కానివ్వండి, ఎవరినైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మోసం చేస్తూ ఈ నిరుద్యోగులు మోసం చేసి మీరు గద్దెక్కేసి ఈరోజు నాలుగున్నర సంవత్సరాలు అయినా సరే మీకు జాబ్ క్యాలెండర్ గుర్తు రాలేదు, జాబులు గుర్తు రాలేదు, నిరుద్యోగులు గుర్తు రాలేదు. మీ ప్రభుత్వంలో, మీ దగా ప్రభుత్వంలో చాలామంది అన్యక్రాంతం అయ్యారు. ఈరోజు చూసుకున్నట్టంటే అంగన్వాడీలో ఉన్నవండి, లేకపోతే ఆశా వర్కర్లో ఉన్నవండి, ఇంకా చాలామంది విద్యార్థులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, మీ ప్రభుత్వంలో సంక్షేమ పాలన అనేది లేనే లేదు జగన్మోహన్ రెడ్డి గారు.